ఈనాడు ప్రచురించినటువంటి అంతర్జాతీయ వార్త ఒకటి చూద్దాం. లెబనాన్పై ఇజ్రాయెల్ దాడి, 10 మంది పౌరుల మృతి, 3 మిలిటెంట్లు, ప్రతీకారం తప్పదు అంటూ హెజ్బుల్లా స్పష్టీకరణ. లెబనాన్లో బుధవారం ఇజ్రాయెల్ 2 చోట్ల జరిపినటువంటి వైమానిక దాడుల్లో 10 మంది మరణించారు. నబాతియేలోని ఓ భవనంపై జరిగిన దాడిలో ఒకే కుటుంబానికి చెందిన 7 మృతి చెందారు. ఇందులో ఒక చిన్నారి కూడా ఉన్నారు. దాడి తర్వాత కనిపించకుండా పోయినటువంటి బాలుడు శిథిలాల కింద సజీవంగా దొరికాడు. సౌనే అనే గ్రామంలో జరిగినటువంటి మరో దాడిలో ఒక మహిళ, ఆమె 2 పిల్లలు మరణించారు. 3 హెజ్బుల్లా మిలిటెంట్లు మృతి చెందారు. బుధవారం ఉదయం ఇజ్రాయెల్లోని సఫేద్పై హెజ్బుల్లా జరిపిన దాడుల్లో ఒక మహిళా సైనికురాలు మరణించడంతో 8 మంది గాయపడ్డారు. దీంతో ఇజ్రాయెల్ ప్రతీకార దాడులకు దిగింది. ఇజ్రాయెల్ని రెచ్చగొడతారు, వాళ్ళు రీఅటాక్ చేస్తే మళ్ళీ విక్టిమ్ కార్డ్స్ని వాడతారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం మొదలైనటువంటి అప్పటి నుంచి రెండు దేశాల మధ్య అడపదడప కాల్పులు జరుగుతున్న ఈ స్థాయిలో దాడులు చోటు చేసుకోవడం అయితే ఇదే ప్రథమమాట. ఇజ్రాయెల్ దాడులకు నిరసనగా లెబనాన్లోని ప్రభుత్వ సంస్థలు, పాఠశాలలు, విశ్వవిద్యాలయాలను గురువారం మూసివేశారు. మరోవైపు ఈ దాడులకు ప్రతీకారం తప్పదని హెజ్బుల్లా కూడా హెచ్చరించింది. అటు ఆసుపత్రిని ముట్టడించిన ఇజ్రాయెల్ గాజా దక్షిణ ప్రాంతంలోని ఖాన్ యూనిస్లో ఉన్నటువంటి నాజర్ హాస్పిటల్ని గురువారం ఇజ్రాయెల్ దళాలు చుట్టుముట్టాయి. అక్కడ తలదాచుకుంటున్నటువంటి వేల మందిని వెళ్ళిపోవాలని ఆదేశించాయి. దీంతో హాస్పిటల్ నుంచి పాలస్తీనా వాసులు వెళ్ళిపోతూ ఉన్నారు. వారు వెళ్ళడానికి ఇజ్రాయెల్ మార్గం ఏర్పాటు చేసింది. గురువారం తెల్లవారుజామున ఇజ్రాయెల్ దళాలు హాస్పిటల్పై జరిపిన కాల్పుల్లో ఒక రోగి మృతి చెందారు, 6 గాయపడ్డారు. హాస్పిటల్కి సంబంధించినటువంటి వీడియో ఒకటి బయటకు వచ్చింది. అందులో వీల్ చైర్లు, స్ట్రెచర్లపై రోగులను తరలిస్తున్న దృశ్యాలు కనిపించాయి. చీకట్లో సెల్ ఫోన్ల వెలుగులో చికిత్స అందిస్తున్నటువంటి సిబ్బంది కనిపించారు. ఇక అమెరికాలోని పాలస్తీనియులకు రక్షణ అంటూ ఒక వార్త. అక్కడే ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం నేపథ్యంలో అమెరికాలో ఉన్న పాలస్తీనియులకు రక్షణ కల్పిస్తామని శ్వేతసౌధం వెల్లడించింది. వారిని వెంటనే వెనక్కి పంపబోమని కూడా స్పష్టం చేసింది. అధ్యక్షుడి విచక్షణతో ఈ నిర్ణయం తీసుకున్నారని తెలిపింది. బైడెన్ సంతకం చేయడం ద్వారా 18 నెలల పాటు పాలస్తీనియులకు రక్షణ లభించిందని వివరించింది.